Welcome to NR news. Hanamkonda జిల్లా పరకాల నియోజకవర్గంలో కాంగ్రెస్ రైతు రుణమాఫీ మోసమని మాజీ ఎమ్మెల్యే చల్లా ధర్మారెడ్డి అన్నారు. మాట తప్పిన రేవంత్ రెడ్డి రైతు మోసం చేశారని, రైతులతో మోసం చేయించడం కాంగ్రెస్కి ఏం కొత్త కాదని పరకాల మాజీ ఎమ్మెల్యే చల్లా ధర్మారెడ్డి అన్నారు. రుణమాఫీపై మాట తప్పిన కాంగ్రెస్ ప్రభుత్వం రుణం చేసేందుకు, అన్నదాతలకు అండగా నిలిచేందుకు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కల్వకుంట్ల తారక రామారావు పిలుపు మేరకు పరకాల నియోజకవర్గంలో అంబేద్కర్ విగ్రహం పరకాల నడిగూడెం మండలం మరియు పరకాల పట్టణానికి చెందిన రైతులతో కలిసి ధర్నా నిర్వహించారు.
చేసిన దానికి 7,500 కోట్లు కావాలని ఒక మంత్రి అంటాడు. ఒక మంత్రి ఇంకా జమ కాలేదంటాడు. ఫైనాన్స్ సెక్రటరీ భట్టి విక్రమార్క గారు ఇంకా 7,500 కోట్లు ఇంకా జమ కాలేదు అంటే 17,900 కోట్లు ఆగస్టు 15 నాడే చేస్తా అని చెప్పి ఇంకా జమ కావాలని చెప్పి మరి లెక్కల అకౌంట్స్ల పైసల మంత్రి చెప్తా ఉన్నాడు. ఇలా మాఫీ చేయాల్సింది ఇంక 7,500 కోట్లు. నువ్వు ఏ విధంగా పండుగ చేసుకున్నావు, ఏ విధంగా చేసినావో చెప్పాల్సిన అవసరం ఉన్నది. ఇవాళ దీనావస్థలో ఉన్న రైతాంగం అంతా కూడా కొట్టుమిట్టాడుతూ ఉన్నారు. ఇవాళ ఆయనకి ఏం అవసరం? ఆధార్ కార్డు అంటావు, రేషన్ కార్డు అంటావు, ఇంకో కార్డు అంటావు, ఇన్కమ్ ట్యాక్స్ అంటావు. నువ్వు ఆనాడు ఏమైనా చెప్పినావా? రుణమాఫీ చేస్తా అని చెప్పావా? లేదు. ఈరోజు అదే కాదు, నేను అడుగుతా ఉన్నా, ఈరోజు అసలు ఇప్పటికైనా లెక్కలేవా ముఖ్యమంత్రి గారు? ఒకవేళ వచ్చి ఫ్లెక్సీలు పెడతారు హరీష్ రావు ముఖ్యమంత్రి గారు మీరు రాజీనామా చేయమంటాడు. ఎందుకు చేయాలో నువ్వు రుణమాఫీ చేసినా చెప్పు, చేస్తావు. ఆయన ఒక్కడు కాదు, పార్టీ మొత్తమే రాజీనామా చేస్తుంది, పార్టీ మొత్తమే రాజీనామా చేస్తుంది. మీ మంత్రి అన్నారు కదా, మీ మంత్రి ఇంకా చేయాల్సిన అవసరం ఉన్నా అన్నావు. ఆనాడు ఏమన్నావా? ఎంపీ భద్రకాళమ్మ మీద అంటావు, రాజరాజేశ్వర స్వామి అంటావు, సరస్వతీ దేవి అంటావు, ఏ ఊరికి పోతే ఆ ఊరి దేవతల మీద ప్రమాణం చేసి ఆగస్టు 15 మొత్తం రుణమాఫీ ఆ రోజు అన్నావా? ఈ ఆధార్ కార్డు ఉండాలి, ఫోన్ నంబర్ కరెక్ట్ ఉండాలి, రేషన్ కార్డులో పేరు ఉండాలి అని ఆ రోజు చెప్పిన ఆగస్టు 15 వరకు వీళ్ళందరూ సరి చేసుకున్నారు కదా. నువ్వు ఎంపీ ఎలక్షన్ నాడు ఇచ్చిన మాట ఏమన్నావు? అమ్మవారిగా ప్రమాణం చేస్తున్నా మొత్తం మాఫీ చేస్తా. ఆ రోజు మీరు ఫోన్ నంబర్ సరి చూసుకోరే, మీ పేరు రెడ్డి ఉందా, రెడ్డి ఉన్నదా, మల్లయ్య ఉన్నదా, పుల్లయ్య ఉన్నదా, యా ఒత్తున్నదా, మా ఒత్తున్నదా, ఒత్తులు సరి చేసుకో అంటే ఒత్తులు సరి చేసుకున్నారు కదా. ఇలా ఒక ఆడికి వస్తాడు, నేను ఇట్లా అప్పులు అనుకోలే, ఇక్కడ లంకె బిందెలు ఉన్నాయి అనుకుంటున్నా. నువ్వేం చేసినావు? 40,000 కోట్లు నేను మాఫీ చేస్తాను ఏ లెక్కలు చూసుకున్నావు? ఒక ముఖ్యమంత్రి ఇవాళ పిచ్చి లేస్తా ఉంది, ఏం చేయాలో ఫ్రస్ట్రేషన్లో ఉన్నాడు. ఇట్లా రైతుల మీటింగో లేకపోతే కార్యకర్తల మీటింగో లేదా ప్రెస్ మీటింగ్ ఉన్నప్పుడు మాట్లాడాల్సిన మాటలు నిన్నగాక మొన్న నేను వీడియో చూసిన, చిన్న పిల్లలు 5వ తరగతి 6వ తరగతి చదివి పురాణం పెట్టుకొని పిల్లలను పెట్టుకొని నువ్వేం మాట్లాడతావే? పిల్లలకు నేర్పే భాష అది.
పిల్లలకు చదువు, పిల్లలకు నేర్చే భాష అది. ఒక 10 సంవత్సరాలు ఏళ్ళ ముఖ్యమంత్రి ఏమని తిడుతున్నావు? ఇవాళ ప్రపంచం మొత్తం, భారతదేశం మొత్తం కేసీఆర్ గారిని మోడల్గా తీసుకుంటా ఉంటే ఇవాళ నేను ఏమంటున్నా, నువ్వు పని చేసి చూపెట్టు. మళ్ళీ ఒక మాట అంటాడు, కడుపు కట్టుకుంటే ఒక సంవత్సరం కడుపు కట్టుకుంటే 40,000 కోట్లు మాఫీ చేస్తాను. నువ్వు కడుపు కట్టుకుంటావా, ఉపవాసం ఉంటావా, నువ్వు తీసుకునేది బంద్ చేసుకుంటావా, వేసుకునేది బంద్ చేసుకుంటావా, నీ ముఖ్య మంత్రులు తీసుకునేది బంద్ చేస్తావా, ఏం చేస్తావో మనకు అనవసరంగా, రైతులకు అవసరం లేదు. ఇలా మాఫీ చేసేది అవసరం. మాఫీ చేస్తావా లేదా ఇప్పటికైనా చెప్పు. నేను అడుగుతున్నా, ఇంకొక నెల టైం తీసుకో, కావాలంటే ఇంకొక నెల టైం తీసుకో. ఆగస్టు 15 డెడ్ లైన్ ఎట్ట పెట్టావో ఇంకొక నెల రోజులు టైం తీసుకొని ఒత్తులు సరిదిద్దుతావా, ఆధార్ కార్డుల నెంబర్ ఉందా చూస్తావా, రేషన్ కార్డుల పేరు ఉందా లేదా చూసుకుంటావా, సరి చేసుకోమని టైం ఇవ్వ వాళ్ళకు. సరి చేసుకొని టైం ఇస్తే వాళ్ళు నెల లోపల అన్ని సరి చేసుకుంటారు. బ్యాంక్ అని మళ్ళీ అంటాడా, పుల్లే అంటాడా, బ్యాంక్ ఒకటి తెలుసుకోవాలి. ఈయన మళ్ళీ కాదు అని బ్యాంకు అని అనుమానం అప్పే కొడతాడు, అప్పు మాఫీ చేసుకుంటాడు. ఈయన మళ్ళీ కదా, ఆయన ఆధార్ కార్డు చూసుకొని పేరు సక్కా చేయి, పేరు సక్కా చేసుకొని నెల రోజులు టైం తీసుకొని మాఫీ చేస్తా అని చెప్పు. నేను అడుగుతా ఉన్నా, ఇవాళ ఇదొక్కటే కాదు, బ్యాంకుల లెక్కలు కాదు. ఇక్కడ ఆయన అంటాడు నీకు అధికార బలగం, ముఖ్యమంత్రి గారిని అడుగుతా ఉన్నా, అధికార బలగం నీకే ఉంది, పోలీసు బలగం నీకే ఉంది, రెవెన్యూ బలగం నీకే ఉంది, అగ్రికల్చర్ బలగం నీకే ఉంది, వాళ్ళందరికీ వచ్చిన లెక్కల్ది. ఇలా నేను ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే గారిని అడుగుతున్నా, గాలి వచ్చి గాలి గెలిచిన ఎమ్మెల్యేని అడుగుతున్నా. నేను ఎందుకు చెప్తున్నా అంటే, మొన్న గీసుకొండలో రెడ్డిపాలెం ఉంటుంది, రెడ్డిపాలెంకు పరకాల ఏసీబీ గారు ఫోన్ చేస్తారు, నువ్వు రావా ఇక్కడికి అని. నేను పోలీసు వాళ్ళకు కూడా విజ్ఞప్తి చేస్తానా, మా పార్టీ అంటేనే మీకు శత్రువు లెక్క కనపడతా ఉన్నారు. మీరు కావచ్చు 4 రోజులు మీ పార్టీ అధికారం ఉండొచ్చు, రేపు మంచి రోజులు అందరికీ వస్తాయి. మీకు అధికారం రాగానే, మీకు అధికారం ఉండగానే మీ సీట్లు కాపాడుకోవడం కొరకు బెదిరిస్తా ఉన్నారు. ఇవాళ ఏం చేసినా మా వాళ్ళు ఒక్కరు ఏమైనా తప్పు చేసినా చెప్పండి, కూర్చున్నారు. ఎవరి కొరకు పోట్లాడతారు? ఈయన కడుపుకు తీట ఇంకెవరికైనా? ఒక రైతుల కొరకు, ఒక పంట పండించే రైతుల కొరకు మీరు ధర్నాలు చేస్తే కేసులు పెడతాం, ఇవి పెడతాం కేసులు. ఇంకా ఉంటుంది ముందు, నేను చెప్తున్నా, ఇంకా ఉంటుంది ముందు. తెలంగాణ ఉద్యమం కన్నా ఎక్కువ పోరాడతాం రైతుల పక్షాన. రైతులకు న్యాయం జరిగేంత వరకు ఊరుకునేది లేదు. ఇవాళ ప్రారంభించాం. ఇవాళ నేను ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే గారికి విజ్ఞప్తి చేస్తున్నా, మీకు చిత్తశుద్ధి ఉంటే, మీకు నిజంగా పరకాల నియోజకవర్గ ప్రజలకు న్యాయం చేయాలని మీకు అనిపిస్తే రేపటి నుంచి